టుడే స్పెషల్ మనకి వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఇప్పుడు AMNA Surat Factory Andhra ఇండియానే కాదు, వేరే దేశం, వేరే కంట్రీ నుంచి కూడా మన కస్టమర్స్ వస్తున్నారు. ఇప్పుడు మేడంను కనుక్కుందాం. మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, న్యూజిలాండ్ అండి. యాక్చువల్లీ అమ్మ వాళ్ళు అయితే భీమవరం, అత్త వాళ్ళు పాలకొల్లు.
ఓకే,
ఇవి ఇక్కడికి వచ్చాము. బట్ ఫస్ట్ టైం అయితే విజ- సూరత్లో కొన్నాము మొత్తం.
సూరత్లో కొన్నారు. మాది ఎలా తెలిసింది మీకు?
ఆ, ఆ, ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఓపెనింగ్ అయింది ఇక్కడ కూడా ఉంది అని.
మాది ఎలా తెలిసింది మీకు? ఓకే
ఒకసారి చూద్దామని వచ్చాను. ఆల్రెడీ నేను అంతా కొనేసాను స్టాక్.
ఉమ్.
బట్ ఇక్కడికి వచ్చాక ఈ స్టాక్ అంతా నచ్చి మీ ఎక్స్ప్లెనేషన్, ప్రైస్ యాక్స్ ఓకే రీజనబుల్గా ఉంది అని మళ్ళీ కొన్నాను నేను.
ఓకే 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 మేడం, సూరత్ కంటే కూడా మా దగ్గర తక్కువ ఉన్నాయా లేవా?
ఎక్కువ తక్కువ ఉంది, బెస్ట్ క్వాలిటీ కూడా ఉంది. okay.
Okay madam, thank you. మీకు ఎలా పంపించాలి, మేము ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి?
షిప్మెంట్ చేయాలండి మాకు.
షిప్మెంట్ చేయాలి.
అంటే మీరు ఇన్వాయిస్ అన్నీ ఇస్తారు కదా, అది అన్నీ షిప్మెంట్కి వేస్తే అక్కడ మేము కలెక్ట్ చేసుకుంటామండి.
ఓకే ఆహా. ఓకే, మీకు పంపిస్తాం మేడం.
ఉమ్.
తర్వాత మన మేడం గారు డాటర్స్ ఇద్దరు ఉన్నారు.